హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకిప్పుడు ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. నేను ఒక 20 రోజుల క్రితం వడియాలు కూడా పెట్టుకున్నాము. చక్రాల వడియాలు రవ్వతోటి, బియ్యపు రవ్వతోటి. అది ఈరోజు ఎలాగో చూపించాలని వీడియో చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి పెద్ద గిన్నెతో నీళ్లు పెట్టాను. ఏ గిన్నెతో అయితే మనము రవ్వ తీసుకుంటామో అదే గిన్నెతోటి నేను 4 గిన్నెలు నీళ్లు పోసాను. ముందు ఆ నీళ్ళల్లో తగినంత ఉప్పు వేసుకొని బాగా నీళ్ళని తెరలనివ్వాలి. తెరలేదాకా ఉండి మనము ఏ గిన్నెతో అయితే కొలిచామో అదే గిన్నెతోటి ఒకటి బియ్యపు రవ్వ తీసుకోవాలి. నేను ఈ గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతోటి ఒక బియ్యపు రవ్వ తీసుకున్నాను.
ఈ గిన్నెతో రవ్వ.
అంటే ఒక బియ్యపు రవ్వకి 4 నీళ్లు తీసుకోవాలి. తీసుకొని నీళ్లను బాగా మరిగించాలి. ఈ చక్రాల వడియాలు చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. నీళ్లు బాగా ఎసరు కాగాక నేను ఇప్పుడు ఈ బియ్యపు రవ్వను ఆ తెర్లే నీళ్ళల్లో వేస్తున్నాను. నీళ్ళల్లో వేశాక కావాలంటే కారం కావాలన్న వాళ్ళు కొద్దిగా ఎండు కారము వేసుకోవచ్చు. రవ్వ వేశాక కొద్దిసేపు ఉడికాక నేను 2 స్పూన్ల కారం కూడా వేశాను. కారం కూడా ఉంటే బాగుంటుందనని నేను జీలకర్ర అయితే వేయట్లేదు. ఎందుకంటే రవ్వ వడియాలు తొందరగా రవ్వ చక్రాలు తొందరగా పురుగు పడతాయని చెప్పి వేయట్లేదు. తర్వాత అలా తిప్పుతూ ఉండగా దగ్గర పడుతుంది. మనకు చక్రాల గిద్దలు వేసి చక్రాలు తిప్పడానికి అనువుగా వస్తుంది. తర్వాత మనము చక్రాల గిద్దల్లో పెట్టుకొని మనము ఆ చక్రాల్లాగా ఒత్తుకోవటమే. ఈ రవ్వ చక్రాలు చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. ఒక పావు గంట ఉంచితే రవ్వ చల్లారిపోతుంది. అప్పుడు డాబా మీదకి తీసుకువెళ్ళి ఈ కాటన్ చీర మీద ఇలా ఈ రవ్వని చక్రాల గిద్దల్లో పెట్టి చక్రాల వడియాలను పెట్టుకున్నాము. మీరు కూడా ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.